శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జనవరి 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో జరిగే వారఫలాలు, మరి 2026 సంవత్సరంలో ఇది మొదటి వారం మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ వారం ఒక ప్రత్యేకత ఏర్పడింది మీనరాశి వారికి. దశమ స్థానంలో 4 గ్రహాలు, చతుర్థంలో ఉన్నటువంటి రాష్ట్రాధిపతి గురువుతో పరివర్తన జరిగింది. అంటే బుధుడికి గురువుకి జరిగే పరివర్తన 4, 10 స్థానాల మధ్య 2 కేంద్రాధిపతుల మధ్య ఏర్పడిన పరివర్తన, అక్కడ ఉన్నటువంటి కోణాధిపతి కుజుడితో కలిగడం వలన ఒక అదృష్టయోగం, అంటే ఒక ధనయోగం లాంటిది, ఒక రాజయోగం లాంటిది ఏర్పడడం జరిగింది. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు ఉద్యోగపరంగా వృత్తిలో కీలకమైనటువంటి ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. అలాగే వృత్తిలో మీకు గుర్తింపు పెరుగుతుంది, అభివృద్ధి వస్తుంది, ఒక ప్రమోషన్ లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా కొద్దిగా ఉద్యోగపరమైనటువంటి మార్పులు కూడా రావడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులన్నా టీచర్లన్నా ఎవరైనా ఒక సీటు మారడం కానీ, ఒక సెక్షన్ నుంచి వేరే సెక్షన్లోకి మారడం జరిగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ఈ బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా రంగంలో ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి కంపల్సరీగా ఈ కొద్దిపాటి చేంజెస్ ఈ మీనరాశి వారు పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక డబల్ డ్యూటీ లాంటిది, వారు చేస్తున్నటువంటి రెగ్యులర్గా ఉన్నటువంటి డ్యూటీతో పాటు ఇంకొక బాధ్యత కూడా వాళ్ళ మీద రావడం జరుగుతుంది. బట్ ఎన్ని బాధ్యతలు వచ్చినా కూడా వీళ్ళ యొక్క హార్డ్ వర్క్తో, చాకచక్యంతో వీళ్ళు వారి యొక్క వృత్తిని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి కొంతమంది విషయంలో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉన్న ఏదో కారణాల వలన ఉద్యోగపరంగా కూడా ఒక పనిష్మెంట్ లాంటిది కూడా ఈ సమయంలో జాతకుడు ఎదురు చూడడం మంచిది. రావాల్సిన అంటే ఒక పనిష్మెంట్ లాంటిది వచ్చే అవకాశం ఉంది. సో అది కూడా జాతకుడు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది అన్ని విషయాలు కాదు, అది ఏదన్నా వాళ్ళు గతంలో రికార్డెడ్గా కానీ వేరే పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడం వల్ల, ఏదైనా కొంతమందిది మీకు గిట్టని వాళ్ళు చేసినటువంటి ఇబ్బందుల వల్ల ఒక విధమైన ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత హ్యూమానిటీగా ఉన్నా ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మశని ప్రభావం జాతకుడి మీద ఏదో విధంగా ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో కొంత మొగమాటానికో కొంత మంచితనానికో వెళ్ళిపోవడం వల్ల ఏదో ఒక బ్యాంక్ మేనేజర్గా ఉంటాడు, ఏదో లేదని ఏదో ఒక రుణం ఏదో లోను ఇవ్వడం జరుగుతుంటుంది, వాడు ఎగ్గొట్టడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి హ్యుమానిటీగా వెళ్ళడం వల్ల, మొగమాటం పోవడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా జన్మశని జరుగుతున్నప్పుడు గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు బయటికి రావడం, ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం ఏదో లోన్ ఇచ్చి ఉంటాడు, ఎవరికో సంతకం పెట్టి ఉంటాడు, లేదంటే ఏదో చేసి ఉంటాడు, వాడేదో ఫ్రాడ్ చేసి ఉంటాడు, ఇప్పుడు ఇతని మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఇబ్బందులు రావడం సహజంగా ఉంటాయి కాబట్టి కంప్లీట్గా ఏవైనా కొన్ని జీవితంలో అనుభవించక తప్పదు. అవి అనుభవించినప్పుడే జాతకంలో ఉన్నటువంటి దోషాలు, పూర్వజన్మ కర్మలు నశించి జాతకుడికి రావాల్సినటువంటి అభివృద్ధి సకాలంలో రావడానికి కూడా కొన్ని అనుభవించిన తర్వాత కొన్ని రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో మీరు ప్రాక్టికల్గా చూసే ఉంటారు, ఏదైనా ఒక రాజకీయ నాయకుడు ఏదో కారణాల వల్ల వాడిని జైల్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ జైలు నుంచి వచ్చిన తర్వాత వాడు ముఖ్యమంత్రిగానో ప్రధానమంత్రిగానో ఇంకో మంత్రిగానో రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రత్యక్షంగా మీకు అనుభవంలోకి వచ్చి ఉంటుంది. అంటే అది ఒక కర్మ లాంటిది వాళ్ళ జీవితంలో ఉంటుంది. ఆ కర్మ అనుభవించిన తర్వాత మళ్ళా వాళ్ళు ఫామ్లోకి రావడం జరుగుతుంటుంది, మళ్ళా వెలుగులోకి రావడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యక్షంగా మీరు మన రాష్ట్రంలోనూ పక్క రాష్ట్రంలో కూడా చూస్తున్నారు కాబట్టి ఏదైనా అలాంటి పనిష్మెంట్ మీకు వచ్చినా కూడా మీరేమీ భయపడొద్దు, బెంగపడొద్దు, చిన్నబుచ్చుకోవద్దు. అది ఒక కర్మగా భావించి ఒక కీడు మనకి పోతుందని అనుకొని ఆ శిక్ష ఏదో మీరు అనుభవించి బయటకు వచ్చిన తర్వాత సంపూర్ణంగా మళ్ళీ మీకు రావాల్సినటువంటి విజయం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అంటే అలాగే మీకు జరుగుతుందని కాదు, there is a possibility, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, ఆ విధంగా ఉంది. దీనికి జన్మశనితో పాటు 12వ స్థానంలో ఉన్నటువంటి రాహు కూడా కొంత ఇలాంటి ప్రోత్సహిస్తూ ఉంటారన్నమాట. ఎవరో ఒకరు ఏదో మీ మీద కిట్టని పెట్టడం, ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇరుకుని పెట్టడం ఇలాంటివి జరుగుతుంటాయి. అందువలన ఈ విధంగా రావడం జరుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో ఇలాంటిది ఏమవుతుందంటే ఇతరులు చేసినటువంటి పొరపాటు, ఇతరులు చేసినటువంటి తప్పులు మీరు శిక్ష పనిష్మెంట్ అనుభవించడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఇది కొద్దిగా జాగ్రత్తగా తీసుకొని కంపల్సరీగా ఈ రాశివారు అటు శని భగవానుడికి అటు రాహు భగవానుడికి పరిహారం చేయించుకోవడం మంచిది. బట్ ఏదైనా ఈ రెండుటికి ఒకే పరిష్కారం ఏంటంటే ఆంజనేయ స్వామిని మీరు పరిష్కారం చేసుకోవడం వల్ల, అంటే ఏదైనా ఒక గురువారం రోజు అంటే లేదా బుధవారం రోజు, అంటే ఏ వారం అయినా పర్లేదు, అంటే మీనరాశి వారికి ఈ మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఆంజనేయ స్వామికి సింధూరంతో అభిషేకం చేసి దాని తర్వాత వడమాల నైవేద్యంగా వడమాల స్వామికి సమర్పించి దాని తర్వాత మరి వడపప్పు అలాగే పానకం నైవేద్యంగా పెట్టి భక్తులకి పంచిపెట్టడం వల్ల మీ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ఈ జన్మశని ప్రభావం నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. అంటే ఏదైనా మన యొక్క పనిని బట్టి పరిహారం అది ఉంటుంది తప్ప అన్నిటికీ ఒకే పరిహారం అనేది ఈ యుగంలో నాకు తెలిసి పెద్దగా పరిష్కారం కాదు. కాబట్టి మీ సమస్య వేలలో ఉంటే చిన్నగానే చేయండి, లక్షల్లో ఉంటే దానికి తగ్గట్టుగానే చేయండి, కోట్లలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగానే చేయాలి తప్ప 1000 రూపాయల పనికి కోటి రూపాయల పనికి ఒకే పరిహారం అయితే మాత్రం ఈ సందర్భంలో జరిగే పని కాదు. బట్ ఏదైనా ఇది ఇప్పుడున్నటువంటి కాలానుగుణంగా ఎంత చెట్టుకి అంతగాలని ఈ విధంగా పరిహారం చేయించుకోవడం వల్ల చాలా ఇమీడియట్గా మీకు ఆ ఫలితాన్ని మీరు పొందడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రానికి వాస్తు శాస్త్రానికి కంప్లీట్గా ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. మన దశను బట్టి, మనకి జరుగుతున్నటువంటి పీరియడ్ని బట్టే మనం నివసించే గృహం కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కోయిన్సైడ్ అవుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మీరు సొంత గృహం మీకు ఏదో ఊర్లోనో వేరే స్టేట్లోనో వేరే రాష్ట్రంలో ఉంటుంది. మీ యొక్క సొంత గృహం మీ తండ్రి గారిదో తాతగారిదో మీకు వారసత్వంగా అందులో హక్కు ఉంది అనుకుందాం. మీరు వేరే సిటీలో, ఈవెన్ అమెరికాలో కానీ ఆఫ్రికాలో కానీ హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మీరు ఒక ఇల్లు అద్దెకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కేవలం మీ సొంత గృహంలో ఎటువంటి వాస్తు దోషం ఉంటుందో అదే వాస్తు దోషంతో ఉన్న ఇల్లు మాత్రమే మీకు దొరుకుతుంది అద్దెకు ఉండడానికి. లేదు మీరు కొనుక్కోవాలన్నా కూడా అటువంటి వాస్తు దోషం ఉన్న ఇల్లే మీకు కుదరడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా వాయువ్య దోషం ఎవరికైతే వారి గృహంలో ఉంటుందో వారు నివసిస్తున్న గృహంలో కానీ కొంటున్న గృహంలో కానీ అదే వాస్తు దోషం అన్నది కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పిల్లలకి ఈ పెళ్ళిళ్ళు, అలాగే వాళ్ళ ఉద్యోగాలు, అలాగే విదేశ ప్రయత్నాలు, విదేశంలో ఉండడం, అక్కడ ఉద్యోగం లేకపోవడం, ఇవన్నీ కూడా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ప్రధానంగా ఉన్నటువంటి నైరుతి మరియు వాయువ్య దోష ప్రభావం వల్ల సరిగ్గా మీ యొక్క అమ్మాయినో లేదంటే మనం ఏదో అనుకుందాం, మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, బాగా చదివించారు, డిగ్రీ పూర్తయింది, ఉద్యోగం వచ్చింది, ఒక 2 సంవత్సరాలు ఉద్యోగం చేస్తుంది. మీరు ఒక పెళ్ళి ప్రయత్నం చేసి అమ్మాయిని అడుగుతారు, ఏదో చూడమంటుందో చెప్తుంది. మీరు ఈ ప్రయత్నం చేస్తుండగానే సడన్గా ఏదో ఆఫీసులో ఎవరు ఇష్టపడుతున్నారో మేము ఆ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎటూ తేల్చుకోలేక సందిగ్ధ పరిస్థితి, మీ మాట వింటున్నట్టే ఉంటుంది, మళ్ళీ ఈ విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. పక్క నుంచి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళలో ఉంటారు, మీ ప్రయత్నాలు మీలో ఉంటారు. ఏ సమస్య కూడా తేలడం అయితే ఉండదు. దానివల్ల ఇల్లంతా కూడా సమస్యగా మారి మిగతా వాళ్ళ మీద కూడా దాని ప్రభావం చూపడం జరుగుతూ ఉంది. సో ఏదైనా మరి ఈ నైరుతి ప్రభావం వల్ల యజమాని అవ్వచ్చు, ఈ వాయువు ప్రభావం వల్ల ఈ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎక్కువగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్ధతి ప్రకారం కంప్లీట్గా ఇటువంటి ప్రభావం వచ్చింది అంటే మీ పిల్లలు ఎవరో ఒకరు ఈ విధంగా చెప్పినప్పుడు అది మీకు సమ్మతమా, అది ఓకే అసలు సంగతి. లేని పక్షంలో సాధారణంగా వాళ్ళకి రాహు కేతువు ఇలాంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటాయి. ఆ దశ పక్కన పెట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం మీద దృష్టి పెట్టి ఈ రెండు సమస్యల్ని కంప్లీట్గా ఉంటాయి. ఇంకా లవ్ అఫేర్ మీ కుటుంబంలో ప్రస్తావన వచ్చింది అంటే అక్కడ వాయువు దోషం ఉన్నట్టే, ఇంక తిరిగే లేదు. ఇంకా కొద్దిగా అనెతికల్ ఉన్నది, అనాచారం ఉన్నది, ఏరియా కాస్ట్ ఏదో అనుకుందాం, అక్కడ నైరుతి ప్రాబ్లం ఉన్నది. ఈ రెండు సరి చేసుకుంటే టెంపరీగా కొన్నాళ్ళు ఆ గృహాన్ని ఏదో విధంగా మార్చేసి వేరే గృహంలో నివాసం ఉండడం వలన కొద్దిగా ఒక 40-45 రోజులు కట్టడి చేస్తే ఆటోమేటిక్గా ఇలాంటి అఫైర్లు ఏమో, ఇలాంటి అనెతికల్ అఫైర్లు ఏమైనా ఉంటే అవి పోతే మళ్ళీ సాంప్రదాయంగా వివాహం జరిగే అవకాశం ఉంది. సో ఎన్నో సమస్యలకి ఈ వాస్తు కూడా ఒక దోషంగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే మనం ఇంట్లోనే ఆలోచిస్తాం, ఆ ఇంట్లో నిర్ణయం తీసుకుంటాం, ఆ ఇంట్లోనే అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి గృహం ఇంపార్టెంట్. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీ గృహంలో పనికిరాని వస్తువులు ఒక సంవత్సరం అయినా కూడా దాని ఉపయోగం మనకు ఉండదు. అది కంప్లీట్గా ఇటువంటి డ్యామేజ్లో ఉన్న వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, వాడని వస్తువులు ఇమీడియట్గా రిమూవ్ చేయడం వల్ల కూడా ఇటువంటి ప్రేమ వ్యవహారాలు, నిరుద్యోగ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. స్వస్తి.